వార్తలకు తిరిగి పునఃస్వాగతం. శిలాజ ఇంధనాల వినియోగం నానాటికి అధికమవుతుండటంతో వాయు కాలుష్యం పెరిగిపోతుంది. ఇలాంటి పరిస్థితుల్లో కర్బన్ ఉద్గారాలను తగ్గించేందుకు జీవ ఇంధనాలు తోడ్పడతాయి. ఈ క్రమంలో పెట్రోల్, డీజిల్లో వాటిని కలిపి విక్రయించేందుకు కేంద్రం అధిక ప్రాధాన్యమిస్తోంది. నేడు ప్రపంచ జీవ ఇంధన దినోత్సవం సందర్భంగా దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనం చూద్దాం.
సుస్థిర ఇంధన భవిష్యత్తు వైపు ప్రపంచం సాగించిన పురోగతిని గుర్తు చేసుకుంటూ ఏటా ఆగస్టు పదిన ప్రపంచ జీవ ఇంధన దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. శిలాజరహిత ఇంధనాల ప్రాముఖ్యతను తెలియజేసే లక్ష్యంతో దీన్ని ఏర్పాటు చేశారు. Germany engineer sir Rudolf Diesel పద్దెనిమిది వందల తొంభై మూడు ఆగస్టులో వేరుశనగ నుంచి తీసిన తైలంతో విజయవంతంగా ఒక ఇంజిన్ను నడిపించారు. ఆయనకు నివాళిగా ప్రపంచ దేశాలన్నీ ఆగస్టు పదిన జీవ ఇంధన దినోత్సవాన్ని జరుపుకుంటున్నాయి. వాతావరణ మార్పుల వల్ల ప్రస్తుతం మానవాళికి ఎన్నో సవాళ్లు ఎదురవుతున్నాయి. భూతాపం, వాయు కాలుష్యం ఎక్కువ అవుతోంది. శిలాజ ఇంధనాల వాడకాన్ని తగ్గించాలని ప్రపంచ దేశాలు భావిస్తున్నాయి. ఈ తరుణంలో జీవ ఇంధనాలు ఆశాకిరణంగా కనిపిస్తున్నాయి. భారత్ సైతం వాటి వినియోగంపై అధిక దృష్టి సారించింది. మొక్కజొన్న, చెరకు, బియ్యం, గోధుమలు, ఆవు పేడ తదితరాల నుంచి జీవ ఇంధనాలను తయారు చేయవచ్చు. ఇథనాల్, బయోడీజిల్లు సాధారణంగా వినియోగించే జీవ ఇంధనాలు. చెరకు, మొక్కజొన్న అవశేషాలను పులియబెట్టి ఇథనాల్ను తయారు చేస్తారు. ఈ పునరుత్పాదక ఇంధన వనరును పెట్రోల్తో కలిపి వాహనాల్లో వాడతారు. దానివల్ల కర్బన ఉద్గారాలు కొద్దిమేర దిగివస్తాయి. రెండు వేల ముప్పై నాటికి పెట్రోల్లో ఇరవై శాతం ఇథనాల్ను, డీజిల్లో ఐదు శాతం బయోడీజిల్ను కలపాలని జాతీయ జీవ ఇంధన విధానం లక్ష్యంగా పెట్టుకుంది. జీవ ఇంధనాలకు భారత్ మెరుగైన ధరలు కల్పిస్తోంది. వాటిని తయారు చేసే సంస్థలతో దీర్ఘకాలిక కాంట్రాక్టులు కుదుర్చుకుంటోంది. ఆధునిక సాంకేతికత పరంగా తోడ్పాటును అందిస్తోంది. మెరుగైన వసతుల కల్పనకు, పాతవాటి స్థానంలో నూతన యంత్ర వ్యవస్థల ఏర్పాటుకు ఆర్థిక సాయం చేస్తోంది. దేశీయంగా చమురు వాణిజ్య సంస్థలు చక్కెర కర్మాగారాల నుంచి ఇథనాల్ను కొనాలని, ఇరవై ఒక్క రోజుల్లోగా చెల్లింపులు జరపాలని కేంద్రం నిర్దేశించింది. ఈ చర్యల వల్ల భారత్లో ఇథనాల్ ఉత్పత్తి, దాని గిరాకీ రెండు వేల పద్దెనిమిది రెండు వేల ఇరవై మూడు మధ్యకాలంలో మూడింతలు పెరిగింది. ఫలితంగా ప్రస్తుతం అమెరికా, బ్రెజిల్ తర్వాత ప్రపంచంలో మూడవ అతిపెద్ద ఇథనాల్ ఉత్పత్తిదారు, వినియోగదారుగా భారత్ నిలుస్తోంది. ఈ క్రమంలో నిర్దేశిత రెండు వేల ముప్పైకి ఐదేళ్ల ముందుగానే పెట్రోల్లో ఇరవై శాతం ఇథనాల్ను కలపాలని ఇండియా నిర్ణయించింది. ప్రస్తుతం పెట్రోల్లో పది పాయింట్ ఐదు శాతం ఇథనాల్ను కలుపుతున్నారు. దేశవ్యాప్తంగా పలు రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లోని ఎంపిక చేసిన పెట్రోల్ బంకుల్లో ఇరవై శాతం ఇథనాల్ కలిపిన పెట్రోల్ విక్రయాలు ఇప్పటికే మొదలయ్యాయి. వచ్చే ఐదేళ్లలో భారత విమాన పరిశ్రమలో ఇరవై శాతం బయో ఏవియేషన్ ఇంధనాన్ని వినియోగించనున్నట్లు కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ ఇటీవల రాజ్యసభలో ప్రకటించారు. ఇది పంట పొట్టుతో తయారు చేయబడిన ఇంధనమని తెలిపిన గడ్కరీ టన్నుకు రెండు వేల ఐదు వందల చొప్పున రైతులకు అందజేస్తామని పార్లమెంటు సమావేశంలో పేర్కొన్నారు.
Which Indian Oil has successfully implemented in Panipat, by which within five years the day will come that our aviation industry will use twenty percent of bio-aviation fuel, sustainable aviation fuel, and that is to be starting it from Parali, and the farmer will get the rate of two thousand five hundred rupees per ton for the Parali.
నీతి ఆయోగ్ నివేదిక ప్రకారం రెండు వేల ఇరవై ఐదు నాటికే ఇరవై శాతం ఇథనాల్ కలిపిన ఇంధనాన్ని విక్రయించడం ద్వారా చమురు దిగుమతుల్లో భారత్ ఏటా ముప్పై వేల కోట్లను ఆదా చేయవచ్చు. ఇంధన భద్రతకు ఇది తోడ్పడుతుంది. ముఖ్యంగా చెడిపోయిన ఆహార ధాన్యాలను పారబోసే అవసరం లేకుండా ఇథనాల్ తయారీకి వినియోగించగల వీలుంది. దానివల్ల రైతుల ఆదాయము పెరుగుతుంది. బ్యూరో.